ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ ఓటమి అభిమానులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. 2024 ఎవరికి సాధ్యం కాని విధంగా అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొడుతున్నటువంటి ఎస్ఆర్హెచ్ టీము మరి ఈ యొక్క సీజన్లో హైయెస్ట్ స్కోర్ 2 సార్లు కొట్టిందంటే బ్యాటింగ్ ప్రభావం ఎంత అద్భుతంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ క్రమంలో మ్యాచ్కి ఓటమి గల కారణాలు ఏందో ఒక్కసారి సమీక్షించుకుంటుంటే వాస్తవానికి ఎస్ఆర్హెచ్ 34 పరుగులకే 4 వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టంలో పడి ఉన్నది. అయితే అప్పుడే వచ్చినటువంటి క్లస్సన్, అదేవిధంగా టీం సెట్లో అయిన క్రీజ్లో సెటిల్ అయినటువంటి ఆటగాడు రాహుల్ త్రిపాఠి, క్రీజ్లో సెట్ అయ్యి మంచిగా ఆడుతున్న రాహుల్ త్రిపాఠి రన్అట్ ఇప్పుడు పెద్ద చర్చనీయంగా మారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి సమాద్ కొట్టిన షాట్ని అద్భుతమైన ఫీల్డింగ్తో బాల్ ఆపినటువంటి ఆండ్రే రస్సెల్ తిరిగి బాల్ ఏమాత్రం చూసుకోకుండా ఆలోచించకుండా కీపర్కు వదిలేయడం, త్రోతోటి గట్టిగా విసరడంతో నేరుగా బాల్ వెళ్ళింది. ఇక ఈ క్రమంలో పిచ్ మధ్యలోకి వచ్చినటువంటి త్రిపాఠి అక్కడే ఆగి ఎట్లాగా రన్అట్ అవుతుందని చెప్పి ఆగి మరి ఉండడంతో అభిమానులు ఒక్కసారిగా షాక్ గురని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాస్తవానికి ఉరికితే తప్పకుండా రన్ వచ్చేది. ఎందుకంటే బాలు కీపర్కు మరి వికెట్లకు చాలా దూరం ఉన్న నేపథ్యంలో తప్పకుండా డైవేసిన తన వికెట్ కాపాడుకోండి అని చెప్పి ఇంత అశ్రద్ధ ఉండడం చాలా దారుణం అని చెప్పి ఫ్యాన్స్ అతని మీద మరి తిట్టిపోస్తున్నారు. వాస్తవానికి తన మధ్యలో పోయి ఆగడం పెద్ద చర్చంగా మారని చెప్పాలి. అదే ఊపు మీద తప్పకుండా వెళ్ళి ఉంటే తప్పకుండా రన్ వచ్చాయని చెప్పి టీం మరి ఎస్ఆర్హెచ్ ఓటమి పాలు కాకపోయని చెప్పి చెప్తున్నారు. ఇక తన అవుట్ కాగానే కొద్ది పరిసేపటికే సమద్ కూడా అవుట్ కావడంతో ఒక్కసారిగా మన ఎస్ఆర్హెచ్ టీం మొత్తం కూడా డీలా పడని చెప్పుకోవచ్చు. మరి లాస్ట్ వికెట్కు 40 రన్స్ కొట్టి అంతో ఇంతో పరువు కాపాడారు తప్ప లేకుంటే ఘోరాతి ఘోరంగా మరి ఆల్అవుట్ అయ్యేది. ఏదేమైనా కూడా నేను జరుగుతున్న మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ అయితే మరి ఏమాత్రం కూడా బాలే అని చెప్పి నెక్స్ట్ వచ్చే మ్యాచ్లో తప్పకుండా బ్యాటింగ్తో అదరగొట్టాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. మరి ఆ దిశగా ఎస్ఆర్హెచ్ టీం మేనేజ్మెంట్ ఆలోచించి మంచి బ్యాటింగ్ లైనప్ అనుకూలించే పిచ్ పైన మంచిగా ఆడాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.